హాయ్ అందరికీ, welcome back to my channel. నిన్న నేను ఆల్రెడీ 15 రకాలుగా సంక్రాంతి నోములు చూపించాను కదా. ఇవాళ వచ్చేసి మీకు కైలాసగిరి నోము ఏంటనేది చూపిస్తానండి. ఈ నోముకు పట్టే సామాగ్రి ఏంటంటే 108 విభూతుండలు, 108 ప్రమిదలు, 108 రుద్రవత్తులు, 108 కాయిన్స్ పెట్టుకోవాలి. అలాగే ఒక శివుడి రూపాన్ని మీరు లింగం ఆకారం కానీ ఫోటో కానీ మీ దగ్గర ఏది ఉంటే అది. నేను ఎలా చేసుకున్నాను అనేది నేను నీకు ఒక 4-5 రకాలుగా నేను వీడియోస్ పెట్టాను. ఎవరికి ఎట్లా షేప్ కుదిరితే అట్లా చేసుకోండి. మామూలుగా షెల్ల మీద బియ్యం పరిచి ఇవన్నీ డెకరేట్ చేసుకొని పెట్టుకోవాలి. శివుడికి పత్రిదళం, ఏకబిల్వం చాలా ఇష్టం కాబట్టి మీకు కుదిరితే దొరికితే కనుక అవి పెట్టుకోవడానికి ట్రై చేయండి. నేను మామూలుగా పత్తితో మొత్తం డెకరేట్ చేసి దాని మీద లింగమూర్తిని కూర్చోబెట్టి ఇట్లా నేను రుద్రాక్ష మాల అంటూ వేశాను. మళ్ళీ ఇవన్నీ 108 ప్యాకెట్స్ కట్టాలండి. చిన్న చిన్న జిప్లాక్ కవర్స్లో 108 కొంచెం బియ్యం, ఒక కాయిన్, ఒక ప్రమిద, ఒక రుద్రవత్తి వేసి ప్యాక్ చేయాలి. ప్యాక్ చేసి తెల్లారి పసుబొట్ల నోము ఉంటుంది కదా, ఆ రోజు అందరికీ ఇచ్చేయాలి పసుబొట్ల లాగా. ఇది చాలా పెద్ద నోము అండి, కుదిరిన వాళ్ళు చేసుకోండి. టైం పడుతుంది, కాకపోతే 2-3 డేస్ ముందే దీన్ని డెకరేట్ చేసుకొని పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఒక షెల్లా పరిచి అన్నీ ఎవరికి ఎలా తోస్తే అలా పెట్టేసుకోండి. ఇది ఒక సంక్రాంతి నోము. నేను 4-5 రకాలుగా పెట్టాను కదా, చూసుకోండి. ఒక ప్రమిద పెట్టి ఇలా నోముకోవాలి. నోముకొని అన్నీ ప్యాకింగ్ చేసేసుకొని పసుబొట్టు ఇచ్చేయండి. ఇంకా కొన్ని నోములు మేము చేసుకున్నాము, ఎలా అనేది నేను మీకు చూపిస్తాను చూడండి.
ఇది ఇట్లా పెట్టుకోవాలి.
ఇది వచ్చేసి రంగుల ప్లేట్లు అండి. ఈ ప్లేట్లు వచ్చేసి 12 20 ప్లేట్లు.
ఆడుంది ఒకటి చూపిస్తే రెండు సమానంగా సేమ్ కదా అని ఒకటే చూపించింది.
ఇవన్నీ బొట్టు సామాన్లు పడతాయి. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా ఏమేమి పడతాయి, ఎలా పడతాయి అనేది చూపించాను.
ఇప్పుడు ఏది ఏదైనా సరే నీ ఇష్టం.
ఇప్పుడు మేము ఎలా నోముకున్నాం అనేది నేను మీకు క్లియర్గా వీడియో పెడతాను. యాక్చువల్గా షూట్ చేస్తాను అనుకోలేదు, అందుకే ఇలా చేశాను. పువ్వుల బుట్టలు, పండ్ల బుట్టలు, కూరగాయలు చూసారు కదా, ఇవన్నీ నోముకు సంబంధించిన సామాన్లు.
ఇవి రెండు సేమ్, ఇవి రెండు సేమ్.
ఎవరికి ఎలా కుదిరితే అలా చేయండి. ఇలానే చేయాలి అని మాత్రం ఖచ్చితంగా నియమం పెట్టుకోకండి. ఎవరికి ఏది తోస్తే అది చేయండి.
ఏం లేదు, అట్లేం లేదు. అమ్మ
ఓకేనా? చూసారు కదా, కుంకుమ పెట్టెలు కానీ, ఇది ధనము ధాన్యము అండి. ధాన్యము అంటే బియ్యము, ధనము అంటే డబ్బులు. ఇవి కూడా 12 13 12 ఉన్నాయి. చూసారు కదా, ఇలా ఇవన్నీ మేము చేసుకున్న ఐటమ్స్ అన్ని మంగళహారతి పీఠాలు నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. మీరు ఒకసారి చెక్ చేయండి, మీకు క్లియర్గా తెలుస్తుంది.
నువ్వేంటి అన్ని కైలాసగిరి
ఫస్ట్ వీడియో చూసాక ఈ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎక్కడ ఏం పడుతుంది, ఏమేమి సామాన్లు తెచ్చుకోవాలి అనేది.
కైలాసగిరిలో
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి.